రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కర్ణాటక రాష్ట్రం బెంగళూరు చిక్బల్లాపూర్లో ఆదియోగి ఈషా ఫౌండేషన్ను, నంది హిల్స్లోని పర్యాటక ప్రాంతాలను సందర్శించారు. ఆధ్యాత్మిక ప్రకృతి సౌందర్యాలను ఆరాధించే పర్యాటకులను ఈషా ఫౌండేషన్, నంది హిల్స్ పర్యాటక ప్రాంతాలు ఎంతగానో ఆకట్టుకున్నాయని తెలిపారు. పర్యాటకులకు ఎంతో భక్తి శ్రద్ధలతో చిక్బళ్లాపూర్ జిల్లాలో ఈషా యోగా సెంటర్ ఆశ్రమంలో ఆదియోగి శివుని విగ్రహం ఆశ్రమం జీవనకళ, సాంస్కృతిక సాంప్రదాయాలు, ఆధ్యాత్మికతను ప్రోత్సహించడానికి నిలువుటద్దంగా నిలుస్తోందని దుర్గేష్ అన్నారు. ఈ పవిత్ర ప్రదేశానికి వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు మహాశివుడి విగ్రహాన్ని చూసేందుకు, పూజించడానికి సందర్శించారు. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నగరానికి చేరువలో ఉన్న చిక్బళ్లాపూర్ జిల్లాలో నందికొండలు ఒక అందమైన పర్వత ప్రాంతం. ఈ కొండలపై నుంచి సూర్యోదయాన్ని తిలకించే పర్యాటకులకు ఆహ్లాదకరమైన అనుభూతిని అందిస్తుందన్నారు. కొండపై నుండి చూస్తే మేఘాలపై నుండి చూస్తున్నట్లుగా ఉంటుందన్నారు. ఈ దట్టమైన మేఘాలపైన సూర్యోదయాన్ని చూడటం ఒక అద్భుత దృశ్యాన్ని చూస్తున్నట్టే ఉంటుంది. ఉదయాన్నే ఈ దృశ్యాలను చూసేందుకు పర్యాటకులు ఎంతో ఇష్టపడతారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ పర్యాటక రంగ అభివృద్ధికి వారు చేస్తున్న అంశాలను అడిగి తెలుసుకున్నారు.